Welcome back to Bammagari Muchatlu. నిమ్మకాయ పచ్చడి కలిపాను కదండి మొన్న, దాంట్లోకి మెంతులు ఎంచి మెంతి పొడి కలపాలండి ఈరోజు పచ్చట్లోకి. మెంతి పొడి, చిన్నులపాయల పొడి నిమ్మకాయ పచ్చడి కలుపుకోవాలన్నమాట మనం. మొన్న పట్టిన నిమ్మకాయ పచ్చడిలో కారం పోసానండి. కారం పోసి ఇదిగో చిన్నులపాయలు, మెంతిపిండి ఈరోజు అయితే వేసుకోవాలండి. పచ్చడి అంతా రెడీ అయిపోయింది అనమాట. కారం కలిపా, మొన్నేమో ఉప్పు పసుపులో కలిపానండి, ఈరోజేమో పచ్చడి అంతా రెడీ అయిపోయింది. మసాలా కలిపేస్తాను అనమాట. పచ్చట్లో కొంచెం రసం జాలేటట్లేదండి, అందుకని ఇగో ఈ నిమ్మకాయల్ని కోసి పిండుకుందామండి పచ్చడికి. ఒక 5-6 కాయలు ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలు కోసి దాంట్లో పిండుతారు. దీంట్లో పిండుతున్నానండి. ఇదిగోండి ఇంత రసం వచ్చింది. ఈ రసం ఇట్లా పోసుకోవాలన్నమాట పచ్చట్లో. ఇదిగోనండి ఈ రసం పోసేసి రసం తీసాను. రసం పట్టేటట్టుంది అనమాట, గుజ్జు వస్తుంది అనమాట రసం పోస్తే పచ్చట్లో. ఇలా అనమాట అండి. మెంతిపిండి చిన్నులపాయలు వేసి పట్టిన పొడేసి ఆ రోజేమో ఉప్పులో పోసేసాను, ఈరోజేమో ఇది చేశాను అనమాట. ఇలా అనమాట పచ్చడి అండి. నీరు పోసుకుంటే గుజ్జు గుజ్జుగా బాగా వస్తుంది అనమాట పచ్చడి. చాలా బాగుంటుందండి పచ్చడి, సూపర్ ఉంటుందండి పచ్చడి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి పచ్చడి. హాయ్.